Hi friends, welcome to Depika Reviwes. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పదండి పిల్లలు, మనం ప్రాక్టీస్ మొదలు పెడదాం అని గగన్ పిల్లల్ని తీసుకొని వెస్ట్రన్ డ్యాన్స్ నేర్పించడం కోసం వెళ్తూ ఉంటాడు. ఇక భూమి గగన్ వైపు చూసి నవ్వుతూ ఉంటుంది. గగనే భూమిని ప్రేమిస్తున్నాడు అనుకున్నాను, భూమి కూడా ఇంకా గగన్ని మర్చిపోయినట్లేదు అని ఉదయ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఈ విషయం వెంటనే శరత్చంద్ర అంకుల్కి చెప్పాలి అని ఉదయ్ మనసులో అనుకొని వెంటనే భూమి నాకు చిన్న పనుంది చూసుకొని వస్తాను అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఉదయ్ ఆగు, డాన్స్ నేర్పించమన్నావు అప్పుడే వెళ్ళిపోతున్నావేంటి అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. చిన్న పనుంది భూమి, చూసుకొని వస్తాను అని ఉదయ్ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు పని మనిషి రత్నం అపూర్వకు ఫోన్ చేస్తుంది. ఏంటే రత్నం ఇలా ఫోన్ చేశావు అని చెప్పి అపూర్వ ఫోన్ లిఫ్ట్ చేసి అడుగుతూ ఉంటుంది. అమ్మ, మీరు చెప్పినట్టుగానే నేను ఆ గగన్ ఇంట్లో పని మనిషిగా చేరిపోయాను అని చెప్పి రత్నం చెప్తూ ఉంటుంది. అయితే ఆ బొమ్మను చూసావా అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. లేదమ్మా, ఇప్పుడు వంటగదిలో ఉన్నాను, మెల్లగా ఇల్లు శుభ్రం చేయడం కోసం గదుల్లోకి వెళ్తాను కదా, అప్పుడు ఖచ్చితంగా మీరు చెప్పిన బొమ్మను చూస్తానమ్మా అని రత్నం చెప్తూ ఉంటుంది. జాగ్రత్తగా ఉండు, ఆ గగన్ గాడు ఆవలిస్తే పేగులు లెక్క పెడతాడు అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. ఈ రత్నం గురించి తెలిసి అలా మాట్లాడతారేంటమ్మా అని చెప్పి రత్నం అంటూ ఉంటుంది. ఏంటి నీ మొహం తెలిసేది, మొన్న ఆ ఎస్ఐని మర్డర్ చేయమంటే అక్కడ గాజు మర్చిపోయొచ్చావు, పోలీసుల ఎంక్వైరీలో నీ గాజు పోలీసులకి దొరికింది అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. నేను చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేశానమ్మా, అలా ఎలా మర్చిపోయి ఉంటాను గాజు అని రత్నం అంటుంది. నువ్వు మర్చిపోయి ఎలా మర్చిపోయి ఉంటానని నన్ను అడుగుతున్నావేంటే అని చెప్పి అపూర్వ అంటుంది. క్షమించండమ్మా అని చెప్పి రత్నం చెప్తూ ఉంటుంది. సరే సరే, జాగ్రత్తగా ఆ బొమ్మను తీసుకొని నువ్వు ఆ ఇంట్లో నుంచి ఎంత తొందరగా బయటపడితే అంత మంచిది అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. మీరు బాధపడకండమ్మా, నేను చూసుకుంటాను అని చెప్పి రత్నం చెప్తూ ఉంటుంది. సరే అమ్మా ఉంటాను, నేను ఎక్కువసేపు మీతో ఫోన్లో మాట్లాడితే ఎవరికైనా అనుమానం వస్తుంది అని చెప్పి రత్నం ఫోన్ కట్ చేస్తుంది. అప్పుడే శారద వచ్చి, రత్నం ఎవరితో మాట్లాడుతున్నావు, ఎవరో అనుమానం అంటున్నావు అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. అదా అమ్మా, మా పెనిమిటితో మాట్లాడుతున్నాను, ఊరు నుంచి నేను ఇక్కడికి వచ్చి పనులు చేసుకుంటున్నాను కదా, ఎవరికైనా తెలిస్తే నాకు పోటీగా వస్తారని చెప్పి ఎవరికీ తెలియొద్దు అంటున్నానమ్మా అని చెప్పి రత్నం చెప్తూ ఉంటుంది. సరే రత్నం, వెళ్ళి ఇల్లంతా కూడా శుభ్రం చెయ్యి, వంట పూర్తయిపోయిందా అని శారద అడుగుతూ ఉంటుంది. వంట పూర్తయిందమ్మా అని చెప్పి రత్నం చెప్తూ ఉంటుంది. అయితే వెళ్ళి ఇల్లంతా శుభ్రం చెయ్యి, ముందు గగన్ రూమ్ శుభ్రం చెయ్యి అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. సరే అమ్మా అని చెప్పి రత్నం చీపురు తీసుకొని గగన్ రూమ్కి వెళ్తూ ఉంటుంది.
ఇక మరోవైపు ఉదయ్ శరత్చంద్ర ఇంటికి వస్తాడు. అంకుల్ అంకుల్ అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. శరత్చంద్ర ఇంట్లో లేకపోవడంతో అపూర్వ వచ్చి ఏంటి ఉదయ్ ఇలా వచ్చావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. శరత్చంద్ర అంకుల్ లేరా అండి అని చెప్పి ఉదయ్ అడుగుతూ ఉంటాడు. పనుండి బయటికి వెళ్ళారు బాబు, ఏదైనా ముఖ్యమైన విషయమా అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. అవును, ముఖ్యమైన విషయమే, శరత్చంద్ర అంకుల్కి మాత్రమే చెప్పాలి అని చెప్పి ఉదయ్ చెప్తూ ఉంటాడు. పర్వాలేదు నాకు చెప్పు ఉదయ్, నేను ఆయనకు చెప్తాను అని అపూర్వ చెప్తూ ఉంటుంది. భూమి గగన్ ఇంకా ఒకరినొకరు ప్రేమించుకుంటున్నారు. వాళ్ళిద్దరూ ఒకరినొకరు ఇంకా మర్చిపోలేదు. వాళ్ళ ప్రేమ వాళ్ళ కళ్ళల్లో కనిపిస్తుంది అని ఉదయ్ చెప్తూ ఉంటాడు. ఈ విషయం మా బావకు చెప్పడానికి వచ్చావా ఉదయ్? అసలు ఏం చేస్తున్నావు నువ్వు? నువ్వు నీ ప్రేమతో భూమిని మార్చుకోవాలి. ఆ గగన్ గడికి భూమిని చూస్తే అసహ్యం కలిగేలా చెయ్యాలి అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. ఏం చేస్తే భూమి నా ప్రేమలో పడుతుంది? ఆ గగన్ భూమిని ఎలా అసహ్యించుకుంటాడు అని చెప్పి ఉదయ్ అడుగుతూ ఉంటాడు. ఆ విషయాలన్నీ నీకు నేను చెప్పాలా ఉదయ్? నువ్వే ఆలోచించు, నీకు మెచ్యూరిటీ ఉంది కదా అని అపూర్వ అంటుంది. సరే అండి, ఆలోచిస్తాను, ఖచ్చితంగా గగన్ భూమిని అసహించుకునేలా చేస్తాను అని చెప్పి ఉదయ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు రత్నం ఇల్లు క్లీన్ చేయడం కోసం వెళ్తుంది. గగన్ రూమ్లోకి వెళ్ళి రూమ్ అంతా కూడా వెతుకుతూ ఉంటుంది. ఈ బొమ్మ ఈ రూమ్లోనే ఉండుంటుందా, లేకపోతే మరెక్కడైనా ఉండుంటుందా? అమ్మగారు చెప్పిన పని త్వరగా పూర్తి చేయాలి అని రత్నం మనసులో అనుకొని కబోర్డ్స్ వెతుకుతూ ఉంటుంది. ఇక అప్పుడే శారద వచ్చి, రత్నం ఇల్లు శుభ్రం చేయమంటే కబోర్డులు తీస్తున్నావేంటి అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. అమ్మా, చెత్త ఏమైనా కబోర్డ్స్లో ఉందేమోనని తీస్తున్నానమ్మా అని రత్నం చెప్తూ ఉంటుంది. మా గగన్ చెత్తను ఎక్కడ పడితే అక్కడ వేయడు, చెత్తను చెత్త బుట్టలోనే ఉండాలంటాడు. కబోర్డ్స్ క్లోజ్ చేసి ఇల్లుని ఊడ్చేయి రత్నం అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. నేను ఊడుస్తానమ్మా, మీరు వెళ్ళండి అని రత్నం చెప్పడంతో సరే తొందరగా క్లీన్ చేసి కిందికి రా అని చెప్పి శారద కిందికి వెళ్ళిపోతుంది. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో ఆ బొమ్మ ఎక్కడ ఉందో తెలుసుకుంటాను అని రత్నం శారద వెళ్ళిందా లేదా అని చెప్పి చెక్ చేసి మళ్ళీ కబోర్డ్స్ తీసి చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు రత్నానికి బొమ్మ కనిపిస్తుంది. అమ్మగారు ఫోన్లో చూపించిన బొమ్మ ఇదే, ఇందులోనే వీడియో రికార్డ్ అయింది అని చెప్పి రత్నం మనసులో అనుకుంటుంది. ఈ బొమ్మను ఎలాగైనా సరే అమ్మగారికి తీసుకెళ్ళి ఇవ్వాలి అని రత్నం మనసులో అనుకుని బొమ్మను తీసుకొని ఎవరు చూడకుండా కిందికి వస్తుంది. వెంటనే అపూర్వకు ఫోన్ చేసి, అమ్మా ఆ టెడ్డీబేర్ దొరికిందమ్మా అని చెప్పి చెప్తూ ఉంటుంది. త్వరగా దాన్ని తీసుకొని వచ్చేయ్ రత్నం అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. వెంటనే వస్తే ఈ ఇంట్లో వాళ్ళకి అనుమానం వస్తుందమ్మా, ఎవరికి అనుమానం రాకుండా బొమ్మతో ఈ ఇంట్లో నుంచి బయటపడతాను, మీరేం దిగులు పెట్టుకోకండమ్మా అని రత్నం చెప్తూ ఉంటుంది. సరే రత్నం, జాగ్రత్త, మళ్ళీ బొమ్మ ఎట్టి పరిస్థితిలో వాళ్ళ చేతికి వెళ్ళకూడదు అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. మీరు బాధపడొద్దని చెప్పాను కదమ్మా, నేను చూసుకుంటాను అని చెప్పి రత్నం ఫోన్ కట్ చేస్తుంది. ఇక మరోవైపు ఉదయ్ డాన్స్ అకాడమీకి వెళ్తాడు. భూమి భూమి అని చెప్పి పిలుస్తూ ఉంటే, వచ్చావా, డాన్స్ ఇప్పుడైనా నేర్చుకుంటావా లేదా అని భూమి అడుగుతూ ఉంటుంది. నేర్చుకుంటాను భూమి, కాకపోతే నీతో కాస్త పర్సనల్గా మాట్లాడాలి అని ఉదయ్ చెప్తూ ఉంటాడు. పర్సనలా, చెప్పండి ఏంటో అని భూమి అడుగుతూ ఉంటుంది. ఇక్కడ కాదు, ఇక్కడ పిల్లలున్నారు, అలా రూమ్లోకి వెళ్ళి మాట్లాడుకుందాం భూమి అని ఉదయ్ చెప్తూ ఉంటాడు. సరే పదండి అని చెప్పి భూమి అంటుంది. పిల్లలు మీరు ప్రాక్టీస్ చేస్తూ ఉండండి, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి భూమి ఉదయ్ ఇద్దరు కలిసి రూమ్లోకి వెళ్తారు. చెప్పు ఉదయ్, నాతో ఏదో మాట్లాడాలని అన్నావు కదా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. భూమి, నీకు నన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టమేనా అని ఉదయ్ అడుగుతూ ఉంటాడు. ఇక భూమి ఏం మాట్లాడదు. నిన్నే అడుగుతుంది భూమి, మౌనం అర్ధాంగీకారం అంటారు, నువ్వు మాట్లాడట్లేదంటే నీకు నన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టమేనని నేను అనుకుంటున్నాను అని ఉదయ్ చెప్తూ ఉంటాడు. ఈ విషయం గురించేనా మీరు నాతో మాట్లాడాలనుకుంది అని భూమి అడుగుతూ ఉంటుంది. మరో విషయం కూడా ఉంది భూమి అని చెప్పి ఉదయ్ చెప్తూ ఉంటాడు. ఇక గగన్ అప్పుడే డాన్స్ అకాడమీ దగ్గరకు వస్తాడు. డాన్స్ అకాడమీలో పిల్లలు ప్రాక్టీస్ చేస్తూ ఉంటే పిల్లల దగ్గరికి వెళ్ళి, ఏంటి పిల్లలు మీరు మాత్రమే ప్రాక్టీస్ చేస్తున్నారు, మీ టీచర్ ఇంకా రాలేదా అని గగన్ అడుగుతూ ఉంటాడు. భూమి అక్క ఎప్పుడో వచ్చింది, ఉదయ్ అన్న భూమి అక్కతో మాట్లాడాలంటే ఇద్దరు కలిసి రూమ్లోకి వెళ్ళారు అని చెప్పి పిల్లలు చెప్తూ ఉంటారు. ఉదయ్తో మాట్లాడటం కోసం పిల్లలను వదిలి మరీ రూమ్లోకి వెళ్ళిందా భూమి అని చెప్పి గగన్ మనసులో అనుకొని రూమ్ దగ్గరకు వెళ్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఉదయ్ గగన్ రావటం గమనిస్తాడు. చెప్పు ఉదయ్, నాతో మాట్లాడాలనుకున్న ఇంకో ముఖ్యమైన విషయం ఏంటి అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. ఇక ఉదయ్ గగన్ని చూసి కావాలనే టేబుల్ మీద ఉన్న పేపర్స్ని కింద పడేస్తాడు. అయ్యో పేపర్స్ అన్నీ కింద పడిపోయాయి భూమి అని చెప్పి కింద పడ్డ పేపర్లను తీస్తున్నట్టు యాక్టింగ్ చేస్తూ ఉంటాడు. ఇక ఉదయ్కి భూమి కూడా హెల్ప్ చేస్తూ పేపర్లను పైకి తీస్తుంది. ఇక గగన్ వచ్చి డోర్ ఓపెన్ చేసి చూసేసరికి భూమి ఉదయ్ ఇద్దరు కూడా కిందికి వంగి ఉండటం వల్ల గగన్కి కనిపించరు. భూమి ఉదయ్ ఈ రూమ్లో లేనట్టున్నారు అని గగన్ అక్కడి నుంచి వెళ్ళిపోబోతూ ఉండగా ఉదయ్ ఒక్కసారిగా లేచి భూమి ఉదయ్కి ముద్దు పెట్టినట్టు గగన్ చూసేలా నటిస్తూ ఉంటాడు. గగన్ అది చూసి సైలెంట్గా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే, ఏంటి బ్రో లోపలికి వచ్చేటప్పుడు కనీసం డోర్ నాక్ చేసి రావాలన్న కామన్ సెన్స్ లేదా అని చెప్పి ఉదయ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక భూమి కూడా కింద పడ్డ పేపర్స్ అన్నీ తీసి లేచి నుంచునేసరికి గగన్ భూమిని చూసి, ఏవైనా పర్సనల్స్ ఉంటే ఇంటి దగ్గర చూసుకోవాలి, ఇక్కడ కాదు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. పర్సనల్సా? పర్సనల్స్ ఏం లేవు బావా అని చెప్పి భూమి అంటుంది. మరి ఇక్కడ ఏం చేస్తున్నారు మీరిద్దరు అని గగన్ అడుగుతూ ఉంటాడు. ఉదయ్ ఏదో మాట్లాడాలంటే రూమ్లోకి వచ్చాను అని భూమి చెప్తూ ఉంటుంది. ఇక గగన్ ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
ఉదయ్ లిప్ కిస్ పెట్టినట్టు యాక్టింగ్ చేయడాన్ని గగన్ గుర్తు చేసుకుంటూ నిజంగా భూమి ఉదయ్కి ముద్దు పెట్టుంటుందా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. భూమి పైన గగన్ బ్రోకి అనుమానం మొదలైంది అని ఉదయ్ గగన్ని చూసి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఈ విషయం వెంటనే అపూర్వ గారికి చెప్పాలి అని ఉదయ్ మనసులో అనుకొని వెంటనే అపూర్వకు ఫోన్ చేస్తాడు. ఏంటి ఉదయ్ ఫోన్ చేశావు అని అపూర్వ అడుగుతూ ఉంటుంది. గగన్ భూమిని అసహించుకునేలా చేయమన్నారు కదా, గగన్ భూమిని అసహించుకుంటాడు అని చెప్పి ఉదయ్ చెప్తూ ఉంటాడు. ఏం చేశావు ఉదయ్ అంతలా అని అపూర్వ అడుగుతూ ఉంటుంది. భూమి నాకు లిప్ కిస్ పెట్టినట్టు గగన్ బ్రో ముందు యాక్టింగ్ చేశాను అపూర్వ గారు అని ఉదయ్ చెప్తూ ఉంటాడు. అలానే ప్రతి విషయంలోనూ గగన్కి భూమిపైన అనుమానం వచ్చేలా చెయ్యి, వాళ్ళిద్దరూ విడిపోతారు, అప్పుడు భూమి శాశ్వతంగా నీ సొంతమైపోతుంది ఉదయ్ అని అపూర్వ చెప్తూ ఉంటుంది. Thanks అండి, మీరిచ్చిన సజెషన్తోనే నేను అలా చేయగలిగాను అని చెప్పి ఉదయ్ చెప్తూ ఉంటాడు. It's okay, ఇలాంటివి ఏదైనా హెల్ప్ కావాలంటే నన్ను అడుగుతూ ఉండు, చేస్తూ ఉంటాను అని అపూర్వ చెప్తూ ఉంటుంది. Thanks అండి, ఉంటాను అని చెప్పి ఉదయ్ ఫోన్ కట్ చేసి వెనక్కి తిరిగేసరికి ఎదురుగా గగన్ ఉంటాడు. ఇక గగన్ ఏం మాట్లాడకుండా అలానే చూస్తూ ఉంటే బ్రో ఏంటి బ్రో అని చెప్పి ఉదయ్ అడుగుతూ ఉంటాడు. ఇక గగన్ ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. భూమి ముద్దు పెట్టకముందే ముద్దు పెట్టినట్టు ఈ ఉదయ్ గాడు నన్ను భూమిని శాశ్వతంగా దూరం చేయడం కోసం యాక్టింగ్ చేశాడనమాట, వీడి అంతు తేల్చాల్సిందే అని చెప్పి గగన్ మనసులో అనుకుంటాడు. పిల్లలు డాన్స్ స్టార్ట్ చేద్దామా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. గగన్ గారు ఇప్పుడు భరతనాట్యం నేర్పించే టైం అండి అని చెప్పి భూమి అంటుంది. లేదు భూమి, నాకు తరువాత ఖాళీ ఉండదు, ఇప్పుడు నేను ఫస్ట్ వెస్టర్న్ నేర్పిస్తాను అని గగన్ చెప్తూ ఉంటాడు. నాకు కూడా కొంచెం ఈరోజు పనుందండి అని చెప్పి భూమి అంటుంది. అయితే మనిద్దరం కలిసి వెస్టర్ను భరతనాట్యం రెండూ నేర్పిద్దాం భూమి అని గగన్ అంటూ ఉంటే మీరు నాతో డాన్స్ చేస్తారా అని భూమి అడుగుతూ ఉంటుంది. ఆబ్వియస్లీ అని చెప్పి గగన్ అంటాడు. అయితే పదండి అని చెప్పి భూమి గగన్ ఇద్దరూ కలిసి డాన్స్ చేస్తూ ఉంటారు. ఇక గగన్ కావాలని భూమిని టచ్ చేయటం అలా ఉదయ్ చూసేలా చేస్తూ ఉంటాడు. ఇక గగన్ అది చూసి తట్టుకోలేకపోతూ ఉంటాడు. గగన్ అలా టచ్ చేస్తూ ఉంటే బావేంటి ఇలా చేస్తున్నాడు అని చెప్పి భూమి మనసులో అనుకుంటూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.